రైజ్ అగ్రి ఫార్మ్స్కు స్వాగతం. ఇక్కడ మేము వ్యవసాయాన్ని అవకాశంగా మారుస్తాము. మాకు వ్యవసాయము దీర్ఘకాలిక సంపదకు పునాది. ఇది స్థిరమైన ఆదాయాన్ని సృష్టించడానికి, మన పర్యావరణాన్ని రక్షించడానికి మరియు ఒక శాశ్వతమైన వారసత్వాన్ని నిర్మించడానికి ఒక శక్తివంతమైన మార్గం. రైజ్ అగ్రి ఫార్మ్స్ కాలాతీతమైన వ్యవసాయ జ్ఞానాన్ని అధునాతన సాంకేతికతతో కలుపుతుంది. మా నిపుణుల బృందం ప్రణాళిక మరియు నాటడం నుండి వృత్తిపరమైన నిర్వహణ వరకు అన్నిటినీ చూసుకుంటుంది. ప్రతి పొలంలో ఆరోగ్యకరమైన వృద్ధిని మరియు బలమైన లాభాలను నిర్ధారిస్తుంది. ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీ ఫైవ్కు సమీపంలో మరియు పెంచలకోన ఆలయం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మా ప్రధాన ప్రాజెక్టు ఒక సరైన ఉదాహరణ. ఈ లొకేషన్ సహజ సౌందర్యాన్ని మాత్రమే కాకుండా అద్భుతమైన కనెక్టివిటీని మరియు గణనీయమైన భవిష్యత్ విలువను కూడా అందిస్తుంది. మేము నిర్వహించబడే చందనం పొలాల్లో ప్రత్యేకత కలిగి ఉన్నాము. ఇది అధిక విలువ, తక్కువ శ్రమగల పెట్టుబడి. ప్రతి ప్రాజెక్టు వృత్తిపరంగా నిర్వహించబడుతుంది మరియు పారదర్శకంగా పర్యవేక్షించబడుతుంది. చందనంకు పెరుగుతున్న ప్రపంచ డిమాండ్తో మీ పెట్టుబడి ఆర్థిక శ్రేయస్సుకు ఒక సురక్షితమైన మార్గం మరియు పర్యావరణానికి ఒక సానుకూల అడుగు. రైజ్ అగ్రి ఫార్మ్స్తో మీ పెట్టుబడి రెండు రకాలుగా పనిచేస్తుంది. ఇది మీ ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేస్తుంది, అదే సమయంలో ఆరోగ్యకరమైన పచ్చని గ్రహానికి చురుకుగా తోడ్పడుతుంది. మీరు
మీరు కేవలం భూమిని కొనుగోలు చేయడమే కాదు, మీరు ఒక గొప్ప ప్రయోజనంలో పెట్టుబడి పెడుతున్నారు. మీరు సుస్థిర వ్యవసాయం కోసం ఒక ఉద్యమంలో భాగమవుతున్నారు మరియు ప్రతి సంవత్సరం మరింత బలపడే ఒక వారసత్వాన్ని సృష్టిస్తున్నారు. రైజ్ అగ్రి ఫార్మ్స్, మీ భవిష్యత్తును పెంచుకోండి, మన ప్రపంచాన్ని పోషించండి. మరియు రైజ్ అగ్రి ఫార్మ్స్ డాట్ కామ్లో సందర్శించండి.